ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. ఒకరోజు అది ఒక చెట్టు కింద నిద్రపోతున్నది. అకస్మాత్తుగా దబ్బుమని చప్పుడు వినిపించింది. కుందేలు ఉలిక్కిపడి నిద్రలేచింది. చప్పుడు ఎందుకయ్యిందా అని అటూ ఇటూ చూసింది. మళ్ళీ పడుకుంది. ఇంతలో మళ్ళీ దబ్బుమని చప్పుడయ్యింది. చుట్టూ చూసింది. ఆకాశం విరిగి పడుతోంది అనుకుని వెంటనే భయంతో పరుగు తీసింది. అలా పోతూ ఉంటే ఆ కుందేలుకు ఒక జింక కనిపించింది. జింక కుందేలును, ఏం జరిగింది, ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగింది. ఆకాశం విరిగి పడుతోంది, పరిగెత్తు పరిగెత్తు అని కుందేలు అంది. జింక కుందేలు పరిగెత్తడం మొదలుపెట్టాయి. వాటికి ఒక పులి ఎదురయింది. పులి, ఆగండి ఆగండి, ఎందుకు పరిగెడుతున్నారు అని అడిగింది. ఆకాశం విరిగి పడుతోంది, నువ్వు